ప్రభువునందు ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో శుభాలను తెలియచేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీ అందరితో దేవుని మాటలు వివరించుకోవడానికి చాలా చక్కటి అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి తప్పుడు బోధ అనేటువంటి అంశాల మీద చాలామంది దైవ సేవకులు చాలా రీతిలో స్పందిస్తూ అనేక విషయాలు చెబుతూ ఉన్నారు. వాటి విషయములో జాగ్రత్త కలిగి ఉండమని అపోస్తుడైన పౌలు చెప్పాడు. కానీ విశ్వాసులు ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ప్రారంభిస్తారో తప్పు, రైట్, మంచి, చెడు ఇది ఇలాగనే రాయబడి ఉన్నది. లేఖనాల పరిశోధన అనేది ప్రభువారు తన శిష్యులకు చెప్పారు. అది అలా ఉన్నదో లేదో లేఖనములను పరిశీలించి తెలుసుకోండి అన్నారు. కాబట్టి ఎవరు ఏది చెప్పినా మనందరం బేస్ అవ్వాల్సింది, స్టాండర్డ్ అవ్వాల్సింది బైబిల్. దాన్ని చదవడం ద్వారా అనేక విషయాలు మనకు తెలుస్తాయి. దేవుడే మనతో మాట్లాడతాడు. తర్వాత దాంట్లో ఉన్నటువంటి సమాధానాలు మన ఆత్మీయ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరిది తప్పుడు బోధ, ఎవరిది మంచి బోధ అని తెలుసుకునే ముందు మనం చేయాల్సింది ఏంటంటే లేఖనాలను పరిశీలన చేసి, పరిశోధన చేసి అందులో ఉన్న విషయాలను మనం పరిగణలోనికి తెచ్చుకుని ప్రభువుని అడిగితే ప్రభువే సహాయం చేస్తాడు. మన ఆత్మీయ జీవితాన్ని మనమే కాపాడుకుంటూ ముందుకు కొనసాగుతూ వెళ్తే దేవుడు సహాయం చేస్తాడు. ఒకరినే గుడ్డిగా నమ్ముకుని వాళ్ళనే ఫాలో అయి వెళ్లకుండా ప్రభు ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి నా ఉద్దేశం ఏంటనంటే, దైవ సేవకులు వారి యొక్క ఆత్మాను జ్ఞానానుద్వారంగా, ఆత్మానుసారంగా దేవుడు ఏది చెప్పమంటే అది చెప్తారు. ఒక్కొక్కసారి తప్పుగా మాట్లాడుండొచ్చు, ఒక్కొక్కసారి మంచిగా మాట్లాడుండొచ్చు. అది మనుషుల యొక్క ఆలోచన ప్రకారం దేవుడు వారి యొక్క పరిచర్య పరిమితిని ప్రకారం మాట్లాడతాడు. మనం తెలుసుకోవలసింది ఏంటంటే, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకుండా క్రైస్తవ ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించే ప్రక్రియలో మనం పరిశుద్ధ గ్రంథం మీద బేస్ అయ్యి పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే ఆత్మీయ నేత్రాలు తెరిచి ప్రభు ఆ ప్రతి విషయాన్ని మనకి బోధిస్తాడు. మనం ఫాలో అవ్వాల్సింది పేరుగాంచినటువంటి దైవ సేవకులు అనేటువంటి వారిని కాదు, మనం ఫాలో అవ్వాల్సింది బైబిల్. కాబట్టి దేవుడు బైబిల్ ఎవరి చేతిలో పెట్టాడో వాళ్ళని వాడుకుంటాడు. వాడుకున్న వ్యక్తిని మనం వెంబడించడం కాదు, కానీ ప్రభువుని వెంబడిస్తూ ఆయన ఇచ్చినటువంటి లేఖనాలను చదువుకుని ఆత్మీయ స్థితిలో బలపరచబడినప్పుడే మనం నిజంగా దేవునిలో ఎదిగేటువంటి వారంగా ఉంటామని మీ అందరికీ కూడా తెలియచేస్తూ, ఎవరిని తప్పుగా ఉద్దేశించి ఈ వీడియో నేను చేయట్లేదు. ఒక సేవకుడిని హెచ్చుగా మాట్లాడి ఒక సేవకుడిని తగ్గించేటువంటి ఆలోచన నా దగ్గర లేదు. ఆ ద్వారా నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడేదంతా కూడా బైబిల్ చదివితే దాంట్లో విషయాలన్నీ మనకు తెలుస్తాయి. అలా చదివినప్పుడు దేవుడే మనతో మాట్లాడతాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నదనే మాటను బట్టి ఆయన వాక్యానికి మనం ప్రాధాన్యతనిస్తే కనుక ఆయనే మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని గురించి, లేదంటే నా బోధ మంచిదని నా బోధ మంచిదని చెప్పుకుని వెళ్తున్నటువంటి దైవ సేవకులను బట్టి ఈ విషయాలన్నీ కూడా విశ్వాసులు గమనించి బైబిల్ని బేస్ చేసుకుని బైబిల్ చదివి మంచి చెడులను అర్థం చేసుకోవాలని ఒక చిన్న ప్రయత్నంగా ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎవరైనా దైవ సేవకులకు కానీ విశ్వాసులకు కానీ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే నన్ను క్షమించవలసిందిగా ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.